పదహారు వందల ముప్పైలో శివాజీ మహారాజ్ జన్మించారు. ఆయన తల్లి జిజాబాయి, తండ్రి షాహాజీ రాజే భోన్స్లే. చిన్నప్పటినుంచి తల్లి చెప్పిన రామాయణ, మహాభారత కథలు ఆయనను వీరుడిగా తీర్చిదిద్దాయి. స్వరాజ్యం, మన రాజ్యం సాధించాలి అనే కల ఆయనలో బలంగా పెరిగింది. యువకుడిగా ఉన్నప్పుడే కోటలు ఆక్రమించడం మొదలుపెట్టాడు. రాయగఢ్, తోరణ, సింహగఢ్ వంటి కోటలు ఆయన శక్తికి గుర్తులు. ధైర్యం, తెలివితేటలతో శత్రువులను ఎదుర్కొన్నాడు. ప్రజల్ని తన కుటుంబంలా చూసుకున్నాడు. మహిళల గౌరవం కాపాడటం ఆయన పాలనలో ముఖ్యమైన నియమం. మతాల మధ్య సమానత్వాన్ని పాటించాడు. చిన్న సైన్యంతో పెద్ద సైన్యాలను ఓడించాడు. గెరిల్లా యుద్ధ విధానాన్ని విజయవంతంగా ఉపయోగించాడు. పదహారు వందల డెబ్బై నాలుగులో ఆయన ఛత్రపతిగా పట్టాభిషేకం పొందాడు. న్యాయం, ధర్మం, స్వాభిమానం ఆయన జీవితానికి ఆధారం. పదహారు వందల ఎనభైలో శివాజీ మహారాజ్ కన్నుమూశారు. కాని ఆయన ఆలోచనలు, ధైర్యం ఇంకా మనల్ని ప్రేరేపిస్తూనే ఉన్నాయి.